ప్రసాద్ బంగారం కొనాలనుకుంటున్నాను ఇప్పుడు కొనమంటావా ఓ పంచి ఇంకొక నెల రోజుల్లో బంగారం రేట్ తగ్గిపోద్ది అప్పుడు కొను సరే అలాగే హలో ఏండే ప్రసాద్ గారా నేను లక్ష వరం లక్షలు అని మాట్లాడుతున్నా ఏండే మీ బ్యాంక్ లో పెట్టిన నగలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు ఇంకెక్కడ ఉంటాయండి లాకర్ లో ఉంటాయి ఏంటంటే లాకర్ లో పెట్టిన నగలు పంచంలో కనపడుతున్నాయంట ఏం గాలి పీల్చుకోవడానికి వచ్చినాయి ఎక్కడికి అమ్మ అందరూ ఒకే ఫంక్షన్కి వెళ్ళినారు మా లాకర్లో ఒకసారి నగలు పెట్టారంటే అష్ట దిగ్బందనం చేస్తున్నట్టే అష్ట దిగుబందనమా అది ఏదో నా కడతలో చూస్తానుండే కొత్తన్నాను అబ్బే మీరు రావటం ఎందుకండి పక్కనే ఉన్నాను నేనే వచ్చి అవి మీదో కాదో చూస్తాను మీటిడు ఫోన్ కట్టించుడు ఏదో తేడా ఉంది ఓ పని చేద్దాం ఆడొచ్చేలోపు ఈ నగల ఫోటో తీసుకొని ఆడ చూపిద్దాం ఓండేళ్ళ ఫంక్షన్ తోటలో పెట్టడం అనేది చాలా గొప్ప ఐడియా వీడేంటి సెల్ ఫోన్ చేతిలో పట్టుకుని చిట్టెక్కాడు లేడీస్ ఫోటోలు తీస్తున్నాడు ఏంటి నా పెళ్ళం కూడా ఉంది అందులో అసలే కనపట్లేదు మధ్యలో చూడు అక్కడ నువ్వు తప్పుడు బాబు ఎందుకు తప్పుకోవాలి ఏం తీస్తున్నావు అది కదా ఆ పసుపు సార్ కట్టుకున్నారు చూడండి అవును ఫోటోలు తీస్తున్నానండి అరే లేడీస్ రూమ్ ఫోటోలు తీయడం తప్పు కదా చెట్టెక్కి మన ప్రాపర్టీ మనం ఫోటోలు తీస్తే తప్పు ఏంటంటే నా పెళ్ళం నీకు ఇప్పుడు ప్రాపర్టీ అయిందిరా అయ్యి బాబా ఆ పదం చేసుకోకండి బాబా నేను అన్నది మీ పాపర్తి గురించి కాదండి ఆవిడ గారేసుకున్న నగల గురించి ఉండే అంటే వీడు బావని ప్రసాద్ గారి బావని అన్నమాట యదాగోలా విడిని మెయింటైన్ చేయాలి ఏమయ్యా నీకు అసలు బుద్దుందా మల్లెపూలు పెట్టుకున్న ప్రతి ఆడది మావిడే అన్నట్టు కలిపిచ్చిన నగలన్నీ మీవే అయిపోతాయా అలా అయితే ఊళ్ళో వాళ్ళందరూ నగలు అడుక్కున్న మీ ఏం నగలు ఎందుకు అడిగిన అంటారా బుద్ధి లేక ఏ బావని ప్రసాదా ఇక్కడ ఎందుకు పక్కన చెప్తాను పోదా ఎక్కడిలాకి వెళ్తున్నావా ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు వాళ్ళ నగలు మీ నగలు ఎలాగవుతాయి మీరు అర్జెంటుగా కలిసి చోటు మార్చుకోవాలి అవునండే మా ఆవిడ కూడా అదే అన్నది అయితే ఓ పనిచేయండి ఆవిడే మార్చేయండి వీలవుతుందా ఏంటయ్యా వీలయ్యేది అదేనే ఈయన మన నగలు కావంటున్నాడే ఏం మాట్లాడుతున్నావయ్యా ఊరేసుకుంటానంటే చేయించిన రవ్వల నెక్లెస్ అది ఊరేసుకుంటానన్నావా అవకాశం ఎలా పోగొట్టుకున్నావు బ్రదర్ నేనా ఆయనంత ప్రేమతో చేయించిన నగలు నేను ఎలా మర్చిపోతానండి అవునవును

ఎందాగనే ఇక్కడికి వస్తుంటే దారిలో బాప పచ్చమీ పూలు ఇలా ఉంది ఆ పాప మీ బాపని どప్పేసుకుంటారా రేపు మీ ఆస్తులు సక మాట రాసి రాసిచేస్తారా ఎవరు ఆ నాగలక్ష్మి కూతురేనా అవునక్క ఆమె పాయింట్ చూసావా చూసావా ఆ డౌట్ నా ఒక్కదానికే అనుకున్నా కూరందరికీ వచ్చేసింది ఏదో ఒక రోజున అది ఆస్తి కోసం ఇంటి మీదకి వస్తది కింటికిరా సంగతి చెప్తాను యా యా బావరే పసద నికొదన్వయ్యా ఆ పల్లంలో ఉంది లే లే పోలే ఈ అందరికి బాగా నచ్చేసాయి నేను పర్మనెంట్ గా ఉంచేసుకుంటానే ఏంటి అర్జెంట్ గా రమ్మను లొకేషన్ ఎదురుంది కబుర్లు చెప్పుకోవడానికి హలో మనం కబుర్లు చెప్పుకోవడానికి ప్రేమించుకోవడానికి ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ అయిపోయాయి మా నాన్న ఫారెన్ సంబంధాలు చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మా నాన్న దగ్గర మన పెళ్ళి గురించి మాట్లాడు మీ నాన్న అవును నువ్వు ఎలాగో ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నావు మా నాన్న కూడా ఫారెన్ సంబంధాలే చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆయన ఎగిరి గంతేస్తాడు మన పెళ్ళికి పందిరేస్తాడు పందిరేయటం కాదు పాతేస్తాడు ఏ మీ నాన్న ఒప్పించడం ఈజీ కాదు ఏదో స్కీమ్ వేయాలి స్కీమ్ ఏంటి మా నాన్న నీకు ముందే తెలుసా అంటే మీ నాన్న ఎలా మన చేయాలి వీడే కదా ఆపండి ఆపండి ఏంట్రా వీడా మొత్తం పంట అయిపోతుందేమో ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే రా డ్రైవ్ ఏమన్నావురా నా గురించి నేను క్రిమినల్నా నేను ఎవరినో లవ్ చేశానా ఎవడరా వాడు చెప్పు వీడే కదా వినేగ నువ్వు ప్రేమించింది ఇద్దన్ని ఇప్పుడు ప్రేమించానురా నువ్వు అనేది అప్పుడు జా అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్నీ చేస్తుందో కదా మాకు తెలియదేంటి అప్పుడేంటి ఇప్పుడేంటి ప్రేమంటే ప్రేమరా నేను కడదాన్ని ప్రేమిస్తున్నాను నేను చెప్పేది అదే కదా మీరా ఇంటర్ రుచిని ప్రతి నువ్వు వినేది ఒక అమ్మాయి పెళ్ళికి ముందు పరిచయం అయిన వాళ్ళందరినీ వదులుకుని పెళ్లి చూపులకు వచ్చిన వాడిని భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని బాగా ప్లాన్ చేసుకున్నారు మా వాడితో పెళ్లి ఇచ్చి వాళ్ళు లేపేసి రాడ్తో కొట్టి లేపేసి నేను చెబుతున్నా లేనా మీరు సింగపూర్లో లో సెటిల్ అయిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నారుగా పెద్ద ప్లాన్ వేసారు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగు వాడిని హలో ఎందుకు క్యాన్సిల్ చేశారో నీకు వాడికి తెలియదా ఐరన్ రాడ్ గురించి తెలియదా క్రేజీ సెల్ఫీల గురించి తెలియదా సెల్ఫులిటీ బాలలో నిద్ర గురించి తెలియదా లేకపోతే హైడ్ పర్సనాలిటీ మ్యాచ్ అని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలియదా అన్ని రాష్ట్రదంతా ఉత్తరము రాసి ఏం నటిస్తున్నావే నంగనాకి ని ఎన్ఆర్ఐసంత ఇంటిరా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా వెళ్ళి మీ సంబంధం చూసుకోండి వెళ్ళండి పదరా మరి ఈ మాత్రం దానికి కారణం ఏ కాపే నంగనచి రేయ్ పోరా పో అడు కలకం పసల పుడి కథ చెప్పుని వాడు అలా ఒదిలేసా వాడు ఒక రకంగా మనకు మంచి చేసాడు వాడి సంబంధం ఓకే ఉంటే ఈ రోజు మన ఇద్దరం ఇలా కలిసే వాళ్ళమా అది నిజమే పద మా నాన్నతో మాట్లాడదాం అది కాదు కనుకో నేను చెప్పేది విను నేను వినను మన అర్జెంటు గా పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అంతే కనుకో నీకు విషయం చెప్పాలి ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవటానికి కారణం నేనే నీకు ఫారెన్ ఆఫర్ అని చెప్పింది అబద్ధం ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి లేదు బతకటానికి ఉద్యోగం సరదాగా కౌర్లు చెప్పుకోటానికి ఫ్రెండ్స్ జన్మనిచ్చిన ఊరు ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి ఊరు అమ్మలాంటిది ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాదం చేయకూడదు మా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు ఈ వయసులో ఆయన కష్టపడితే నాకు ఇష్టం లేదు కనుక నాకు ఈ ఊరన్నా ఇక్కడ మనుషులన్నా మా తాతన్న నువ్వన్నా చాలా ఇష్టం ఏం చేసినా సరే మిమ్మల్ని అందరినీ ఉంచుకోవాలనుకుంటున్నాను నీ విషయంలో నేను చేసిన తప్పే నన్ను క్షమించు రై ఆది ఫోన్ రింగ్ అవుతుంది అతను చెప్పినట్టు మాట్లాడి ఎవరిది నంబర్ హలో ఎవరు నేను రమణ మాట్లాడుతున్నారా మొన్నటి నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నా ఫోన్ కలవట్లేదే సరే కానీ ఈ నెంబర్ ఎవరిది అదంత ఎందుకు అరే నా ఫోన్ నెంబర్ పోలీసులు తెలిసిపోయిందిరా నా వేషం గురించి కూడా తెలిసిపోయింది బయటకు వస్తే లోపలేసి ఎలా ఉన్నారా నేను వాళ్ళకి భయపడి రాజుగారు కోల్ఫోన్ లో దాక్కున్నారా ఎలాగే నువ్వు వచ్చి కాపడాలరా ఇటు దొరికితే నన్ను పట్టేస్తారు సరేరా రా నువ్వు అక్కడే ఉండి నేను వస్తున్నా కర్మ బ్యూటీ బ్యూటీ చిలక చూసా నీ చిలక వైఫై ఆన్ చేసి ఈ దగ్గరలో ఏదైనా సంబంధం ఉందో చూడవాడికి నాలుగు కబుర్లు చెప్పమ్మా అసలు చిలక సంగతి తర్వాత వాడు కొత్త చిలకతో వెళ్ళిపోతున్నాడు మళ్ళీ రామ్ చిలక అమ్మ నీ చూస్తే ఫ్రూట్ నీ సంగతి చెప్తాను రా అరే రే తీసుకెళ్తున్నాడు ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ చేశారన్నమాట స్కీమ్ లో గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతో మందు తెచ్చుకోండి